స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ప్రతిరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అలాగే నేటి దినాన దేవుని వాక్య ధ్యానం ఏంటంటే దానియేలు దానియేలు గారి గురించి మనందరికీ తెలిసిందే. మరొకసారి ఆ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. అసలు దానియేలు రాజుగారి దృష్టికి ఏ విధంగా కనబడ్డాడు అన్నదే మన వాక్యం యొక్క సారాంశం. హల్లెలూయా. కనుక దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. వాక్యంలోనికి వెళదాం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం. తెల్లవారుజామున రాజు వేగరమే లేచి సింహాల గుహ గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము కలిగిన దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుని గనుక ఆయన తన దూతను పంపి సింహములు నాకు ఏమి హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేయని వాడును చేయువాడును కాను కదా అనెను. రాజు ఇందుగూర్చి అతని సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇవ్వగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యం అంతా చదివాము అంటే మనకి దేవుని యొక్క వాక్యం యొక్క సారాంశం తెలియాలి. దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో అను పిల్లలు, వీళ్ళు నలుగురు బాలురై ఉన్నారు. మొదటి అధ్యాయంలో మనకి ఇవన్నీ కూడా కనబడతాయి. వీళ్ళు నలుగురు ఆ యొక్క దేశానికి బానిస పిల్లలుగా తీసుకుని వచ్చారు. పిల్లలందరికీ కూడా ఆయా విద్యలు నేర్పించినప్పుడు వాళ్ళు కొద్దిగా జ్ఞానము, ఆ పిల్లలు హుందాగా కనిపించిన వంటి వారిని ప్రత్యేకపరిచి వాళ్ళకి భోజనము, ఆ విద్య నేర్పడము ఇవన్నీ కూడా చేస్తున్నప్పుడు ఈ షద్రక్, మేషక్, దానియేలు ఈ నలుగురు ఏమంటారంటే ఆ భోజనాన్ని, రాజ్య భోజనాన్ని తిరస్కరిస్తారు. ఎందుకంటే వాళ్ళ మాంసాహారం పెడతారు, అది వీరికి హేయము, హేయమైనది ముట్టకూడదు దేవుని ప్రజలైన వంటి వారు అని చెప్పి, మేము ఈ భోజనము తినము, పది దినాలు మేము శాకాహారమే తింటాం, ఆ తర్వాత మా శరీర ఆకృతిని మమ్మల్ని చూసి పరిశీలించు, అప్పుడు ఒకవేళ పది దినాలు తర్వాత కూడా మేము శాకాహారం తిన్నా కూడా మేము మీరు అనుకునే బలం మాలో కనపడకపోతే మీరు అన్నట్టుగా మేము చేస్తామని చిన్న వయసులోనే బాలప్రాయంలోనే వారు వారికి భోజనం పెట్టిన అధిపతిని తిరస్కరించి, ఆ భోజనాన్ని, రాజ్య భోజనాన్ని తిరస్కరించి వాళ్ళు శాకాహారం ఆహారాన్ని తీసుకుంటారు. అప్పుడు పది దినాల తర్వాత చూస్తే వీళ్ళు మాంసాహారము, పందికొక్కులు, ఈ మాంసాహారం తిన్నవాళ్ళు ఎలా ఉన్నారు, ఈ శాకాహారం తిన్న ఈ నలుగురు ఎలా ఉన్నారో చూస్తే వారికన్నా వీరే బలిష్ఠులుగా, ముఖం తేజస్సుతో ఎంతో అందంగా కనబడతా ఉన్నప్పుడు ఆ వాళ్ళని ప్రత్యేకపరిచారు. హల్లెలూయా. రాజు యొక్క ఆ యొక్క రాజు యొక్క గృహములో, అంటే రాజు ఉన్న స్థలములో వీళ్ళకి ఆ కోటలో నలుగురికి ఉద్యోగాలు ఇచ్చి నలుగురికి ఆయా పనులను జరిగిస్తూ ఉన్నారు. హల్లెలూయా. కనుక వీళ్ళు అలాగా రాజు ఇంట్లో ఉంటూ, రాజు సంస్థానంలో ఉంటూ పనిచేస్తూ దేవునికి ప్రత్యేకపడిన వారిగా ఉన్నారు. అందులో మనకి తెలుసు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో వేస్తారు. ఇప్పుడు దానియేలు దగ్గరికి వచ్చేటప్పటికి ఈ దానియేలు ప్రతి విషయంలో రాజుకి సలహాలు, సూచనలు ఇవన్నీ కూడా ఇస్తారు. మీరు మొదటి నుంచి దానియేలు గ్రంథం చదివితే దానియేలు గురించిన వివరణ మనకి తెలుస్తూ ఉంటుంది. అందుకు రాజు దానియేలుని ఎంతగానో ప్రేమించి దానియేలుకి ఒక ప్రత్యేకంగా చూస్తూ ఉండేవాడు. అలా చూస్తూ ఉండడం వలన ఏదో ఒక విధంగా రాజుని దానియేల్ని విడగొట్టాలని అక్కడున్న వంటి వారు ఏం చేస్తారంటే దానియేలు మీద ఏదైనా నేరం మోపాలని చూస్తారు. అతడు ఏ విషయంలోనూ కూడా లోపము లేని వ్యక్తిగా పర్ఫెక్ట్గా ఉన్నాడు. కనుక అతని మీద ఏ దోషము ఏ నేరము మోపడానికి అవ్వలేదు. ఒకే ఒకటి కనబడుతుంది, ఎన్ని అవస్థలు వచ్చినా, ఎంత బలహీనత కలిగినా, ఎన్ని అవంతరాలు వచ్చినా అతడు మానది ఒకే ఒకటి, అది ఏ ప్రార్థన. హల్లెలూయా. రోజుకి ముమ్మారు ప్రార్థన చేసేవాడట దానియేలు. ఈ ప్రార్థన తప్పితే ఇంకా అతని మీద నింద మోపడానికి ఎక్కడ అక్కడ ఉన్న వంటి వారికి అవకాశం లేదు. కనుక ఏదో ఒక రకంగా దానియేలుని రాజు నుండి దూరం చేయాలి, ఇంకా రాజు ఇతని మీదే ఆధారపడిపోతున్నాడు అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఆజ్ఞను జారీ చేస్తారు. వీణ, సంపోని ఇవన్నీ మృదంగాలు వాయించినప్పుడు రాజుగారు ఒక బొమ్మని నిలబెడతారు. ఎక్కడ ఉన్నా వారు అక్కడ పడి ఆ యొక్క వారి దే వారు వాటన్నిటినీ విడిచిపెట్టి రాజు దగ్గర నుంచి వస్తున్న ఆ యొక్క వాయిద్యాలకి విన్నప్పుడు వారు రాజుకు మ్రొక్కాలని వారు ఒక శాసనాన్ని విడుదల చేసినప్పుడు అందరూ, అంటే ఇశ్రాయేలు అనేక మంది వెళ్ళారు, వాళ్ళు కూడా రాజు ఆజ్ఞ కనుక అది రాజుకు తెలియకున్న రాజుకు తెలిసే ఆ ఆజ్ఞ అడిగినప్పుడు రాజు పొంగిపోయి నన్ను ఎంతమంది గౌరవిస్తారు అని చెప్పి ఆ ఆజ్ఞను జారీ చేస్తారు. అందరూ దాన్ని చేస్తారు. కానీ ఒక దానియేలు మాత్రము అది చేయడు. ఎంత వాళ్ళు వీణలు వాయిద్యాలు వాయించినా జీవము కలిగిన దేవునికి ప్రతిరోజు ముమ్మారు అతడు యెరూషలేము తట్టు చూస్తూ ప్రార్థన చేసేవాడు. అలా ప్రార్థన చేస్తున్న దానియేలు మీద నింద మోపాడు.
సంవత్సరాధిపతులు, పెద్దలు వీళ్ళందరూ రాజుగారికి చెప్తారనమాట. ఏంటంటే ముప్పది దినములు రాజుని తప్పితే మరి ఎవరిని కూడా దేన్ని కూడా ఆరాధన చేయకూడదు, ఎవ్వరు ఆ దేశంలో ఉన్నవంటి వారు ఎవ్వరూ కూడా దేన్ని ఆరాధన చేయకూడదు అంటప్పుడు దానియేలుకి ఈ విషయం తెలిసి కూడా అతడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. అంటే ప్రార్థన చేయకూడదు అని చెప్పినప్పుడు మరి రాజు దర్యావేషు ఆ మాటకి సంతకం పెట్టి ఇచ్చిన తర్వాత రాజు శాసనాన్ని వారు విడుదల చేసినప్పుడు కూడా అది తెలిసినప్పుడు కూడా దానియేలు పై గదిలోనికి వెళ్ళి ముమ్మారు రోజుకి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. అయితే ఈ విషయమై ఇంకా రాజు దగ్గరికి వాళ్ళు వచ్చి ఏమని చెప్తారంటే, చూడండి నేను చదువుతాను. దే ఆ యొక్క వాక్యంలోను పదమూడో వచనం ఆరో అధ్యాయము. అందుకు వారు చెరపట్టబడిన యూదులందరిలో అందరిలోనున్న ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచూ వచ్చిరి. రాజు ఈ మాట విని బహుగా వ్యాకులు పడి దానియేలును రక్షింపవలెనని తన మనసును దృఢపరుచుకుని సూర్యుడు అస్తమించే వరకు అతనిని విడిపించుటకు ప్రయత్నం చేసెను. ఆ మనుషులు దీనిని చూచి రాజు సన్నిధికి సందడిగా కూడి వచ్చి, రాజా, రాజు స్థిరపరచ స్థిరపరిచిన ఏ శాసనము కానీ తీర్మానము కానీ ఎవడనూ రద్దు చేయింపజాలడని ఇది మాదీయులకు పారసీకులకు విధింపన విధింప విధి విధి అని తమరు తెలుసుకొనవలెనని అనిరి. అంతట రాజు ఆజ్ఞయిగా బంట్రోతులను దానియేలును పట్టుకొని పోయి సింహాల గుహలో పడద్రోసిరి. పడద్రోయిగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పి చెప్పెను. వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహ ద్వారమున వేసిరి, దాని మూసిరి. మరియు దానియేలు గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజు ముద్రను అతని అధికారులు ముద్ర వేసి దాన్ని ముద్రించిరి. అంతటా రాజు తన నగరికి వెళ్ళి ఆ రాత్రి అతను ఉపవాసం ఉండి నాట్యవాద్యములను జరుగక జరుగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహాల గుహ దగ్గరికి త్వరపడిపోయి అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలు అని పిలిచి, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగనా
రక్షింపగలిగనా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపి సింహాలు నాకు ఏమి హాని చేయక వాటి నోళ్లను మూయించెను. హల్లెలూయా. అంటే ఆ యొక్క సహస్రాధిపతులు ఎలాగైనా సరే దానియేలుని రాజు నుంచి దూరం చేయాలని కుయుక్తితో వారు ఆ పనిని చేశారు. దానియేలు మీద ఏ ఒక్క విధానము నేరము మోపడానికి అవ్వదు కనుక ఈ శాసనాన్ని తయారు చేసినప్పుడు రాజు దానియేలుని ఎక్కువగా ఇష్టపడ్డాడు, ప్రేమించాడు. దానియేలు ఆరాధించిన దేవుడు జీవము కలిగిన దేవుడని దానియేలుకు తెలుసు కనుక ఆ దానియేలుని ఎలాగైనా విడిపించాలనుకుంటే వారందరూ సందడిగా కూడి వచ్చి రాజుకి ఆ యొక్క శాసనం గురించి చెప్పినప్పుడు తను చేసేది ఏమీ లేక సింహాల గుహలో వేసినప్పుడు ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. రాజులకు నిద్ర పట్టకపోతే నాట్యాలు, విలాసాలు ఇవన్నీ పెడతారు. అవేమీ కూడా రాజు పట్టించుకోకుండా తెల్లవారు ఎప్పుడు తెల్లవారుతుందా అని తెల్లవారుజామున వెళ్ళి ఆ గుహ యొద్దనే నిలబడి పిలుస్తూ ఉన్నాడు. జీవము కలిగిన దేవుని సేవకుడివైన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అంటే సింహాలు ఒకటి రెండు సింహాలు కాదు, పండితులు చెప్తారు రెండు వేల సింహాలు అక్కడ ఉన్నాయట ఆ గుహలో. ఆ సింహాల మధ్య నుంచి దానియేలు మాట్లాడుతూ ఉన్నాడు. దానియేలు ఎలా మాట్లాడుతున్నాడు? రాజును ఆశీర్వదిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. రాజు చిరకాలము జీవించునుగాక, నా దేవుని దృష్టికి నేను నిర్దోషినైతిని, ఆయన తన దూతను పంపి సింహాల నోళ్లను మూయించెను అని గొప్ప స్వరముతో, రాజు దుఃఖ స్వరము, దానియేలుది గొప్ప స్వరముతో మాట్లాడిన వెంటనే రాజు అతను బయటికి తీసి ఆ తర్వాత ఎవరైతే ఆ శాసనాన్ని పెట్టించారో వారిని అందులో వేయించేశాడు. అప్పుడు రాజు అంటాడు, దానియేలు దేవుడే దేవుడు. హల్లెలూయా. ఆ దేశమంతటికి కూడా దేవుని నామము ఘనపరచబడింది. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని కొరకు మనం నిలబడితే, దేవుని మాట నిమిత్తం ఎన్ని శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా మనం నిలబడితే దేవుడు మన పక్షాన నిలబడతాడు. హల్లెలూయా. ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు. దానియేలు ఆరాధించిన దేవుణ్ణే మనము కూడా ఆరాధిస్తున్నాం. మనం వేరే దేవుణ్ణి ఆరాధించలేదు. ఆ దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తుగా ఆయన ఈ లోకానికి వచ్చారు కనుక ఆ దేవుణ్ణే మనం ఆరాధిస్తున్నాం. ఆయన దానియేలు పక్షాన ఏ విధంగా నిలబడ్డాడో నీ నా పక్షాన ఆయన నిలబడతాడు. ఒకవేళ ఇలాంటి శాసనాలు కానీ ఏమైనా మనకు వచ్చి మనకి ఏమైనా హాని కలిగిస్తే మనం భయపడకూడదు. ఒకవేళ రక్షింపకపోతే రక్షింపకపోని పర్వాలేదు. దేవుని కొరకు నిలబడడం దేవుని ప్రజల యొక్క దైవ చిత్తమై ఉన్నది. అలా నిలబడటమే దేవునిలో విశ్వాసము కలిగి ఉండటం. అలాంటి సమయంలో జారిపోయి పారిపోయి ఉండకూడదు. కానీ దానియేలు అలా నిలబడ్డాడు. సింహాలు వాటికి ఏం తెలుసు, కానీ దేవుని మాటకి అవి లోబడ్డాయి. ఇంకా పండితులైన వారు ఏం చెప్తారంటే, సింహాలకి దేవుని వాక్యాన్ని బోధించాడు దానియేలు అని చెప్తారు. లేకపోతే సింహాల గృహలో అతను తెల్లవార్లు ప్రార్థన చేస్తే సింహాలు ఏకీభవించాయి అని చెప్తూ ఉంటారు.
ఎంత గొప్ప విషయమో చూడండి. దేవుడు సింహము నోరును మూయించిన దేవుడు. నీ మీదకి గర్జించే సింహంలాగా వస్తున్న సాతాను నోరు మూయించగలిగిన శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాడు. కనుక మనం ప్రతి విషయంలోనూ దేవుని వైపు చూడాలి కానీ ఆజ్ఞ జారీ చేశారు, ఇది చేశారు, వాళ్ళది వీళ్ళది అని మనం భయపడకూడదు. అలాగని దేవుని శోధించకూడదు. రష్యాలో ఇప్పుడు కాదు, చాలా కిందట మేము మారిన కొత్తలో ఆ దూరదర్శన్ కాదు కాదు ఈ ఈటీవీ వార్తల్లో నేను చూసాను ఇది. లూక్ అట, డాక్టర్ లూక్ అతని పేరు. అతను ఏం చేశాడట, దానియేలును దేవుడు సింహాల బోను నుంచి విడిపించాడు, నన్ను కూడా దేవుడు విడిపించగలడు అని చెప్పి ప్రజల్ని, టీవీ వాళ్ళని అందరినీ ముందు పెట్టుకొని, అతని పేరు కూడా విన్నాను, అతను ఒక డాక్టరు, అతని పేరు లూక్, లూకా. అయితే అందరినీ నిలబెట్టుకొని సంతకాలు పెట్టి సింహాల బోనులోనికి వెళ్ళాడు అతను. సింహాల బోనులోనికి వెళితే దానియేలును రక్షించిన దేవుడు నన్ను రక్షిస్తాడు చూడండి అని చెప్పి, కానీ అతను ఇలా సింహాల బోనులో అడుగు పెట్టడమే సింహం అందుకొని అతన్ని చీల్చి చెండాడేసి తినేసింది, చనిపోయాడు. అది వెర్రితనం అయిపోయింది. దేవుడు ఆ సింహాల నోర్లు మూయించగలడు. దానియేలుకు వచ్చిన ప్రమాదం ఎటువంటిది? రాజు దగ్గర నుంచి అక్కడున్న సంస్థాధిపతులు వాళ్ళందరూ కూడా దానియేలుని రాజు నుంచి దూరం చేయాలి, అక్కడి నుంచి తీసుకొచ్చిన హెబ్రీ పారదేశిక దేశంలో ఆ యొక్క వేరే వ్యక్తి యొక్క ప్రార్థనలు జరగకూడదని వారి కుయుక్తితో ఆ పన్నాగం పన్నితే అప్పుడు దానియేలు దేవుని వైపు చూశాడు కనుక దానియేలుని దేవుడు రక్షించాడు. ఇప్పుడు ఇతను ఏ ఉద్దేశంతో వెళ్ళారు? నేను ప్రార్థన చేస్తే దేవుడు ఎలాంటి కార్యమైనా జరిగిస్తాడు, నేను పిలిస్తే దేవుడు పలుకుతాడు. ఇతడు హైలో దేవుని కిందకి పెట్టి ఇతను మాట్లాడి వెళ్ళాడు. అలా ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. దేవుడు ఎప్పుడూ ఎత్తుగా, ఆయన ఎప్పుడూ ఉన్నతంగా నీ హృదయంలో, నీ ఆలోచనలో, ప్రతి విషయంలో ఆయన పైన ఉన్నవాడు. ఆయనదే ప్రథమ స్థానము, ఆయనదే మొదటి స్థానం. ఆయన చేస్తేనే మనము సృజించబడ్డాం. అలాంటిది మనం పిలిస్తే దేవుడు రావటం ఏంటి? నీకు సమస్య వస్తే, నువ్వు బాధపడితే, నువ్వు కన్నీరు కలిగి ఉంటే ఆ సమస్య నుంచి నిన్ను విడిపించడానికి దేవుడు తన దూతను పంపుతాడు. కానీ నీ యొక్క పేరుని, నీ గొప్పని చెప్పుకోవటానికి నువ్వు వెళితే దేవుడు అలాంటి వాటికి రాడు. అతను అదే చేసాడు. అతను దానియేలుకి తప్పనిసరి పరిస్థితి అయి సింహాల గుహలో వేశారు. కానీ ఇతడు తన యొక్క దేవుడు పిలిస్తే వస్తాడు, నేను పిలవగా దేవుడు వస్తాడని చెప్పి తన యొక్క ఆధిపత్యాన్ని చూపించుకోవడం కొరకు వెళ్ళాడు. అతను వెంటనే తినేసాయి.
కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు మనము దేవుని ప్రజలమైన మనము దేవుని దృష్టికి యోగ్యకరంగా జీవించాలి, దైవ చిత్తాన్ని నెరవేర్చాలి. ఎప్పుడు నిన్ను నీవు హెచ్చించుకోకూడదు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. తగిన సమయమందు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండండి, అప్పుడు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. అంతేగాని నీకు ఒక సమయం వచ్చినప్పుడు ఆయన చేతుల కింద దీన మనస్కులై ఉండాలి ఎప్పటి వరకును. అప్పుడు ఆయన హెచ్చిస్తే నువ్వు హెచ్చింపబడతావు. నిన్ను నువ్వు హెచ్చించుకుంటే ఆ హెచ్చు నీకు అవమానము నిందను కలుగజేస్తుంది, కానీ ఆ హెచ్చు నీకు హెచ్చుతనము రాదు. కనుక మనము దేవుని వైపు చూస్తూ ప్రతి విషయంలో దైవత్వంలో మనం ముందుకు వెళ్ళాలి, కానీ మనల్ని మనం హెచ్చించుకోకూడదు. దానియేలుకి కాపాడిన దేవుడు నిన్ను నన్ను కాపాడతారు అలాంటి పరిస్థితులు వస్తాయి. అయితే మరి మణిపూర్ సంఘటనలో దేవుడు ఏం చేశాడు, ఎందుకు మౌనంగా ఉన్నాడని మీరు అడగచ్చు. అది దైవ చిత్తం, అది ఆయన ఇష్టం, ఆయన చిత్తం అది. ఆయనకి మనం ఎవరము నేర్పించడానికి వీల్లేదు. అవసరమైతే ఆయన రక్షిస్తారు, అవసరం లేకపోతే ఆయన వదిలిపెట్టేస్తారు. కానీ దేవుని మనం ఎట్టి పరిస్థితిలో నిందించకూడదు. దానియేలు చేసిన త్యాగాన్ని బట్టి ఒకవేళ సింహాలు తినేస్తే తినేనివ్వండి, దేవుని నిమిత్తం నేను వెళ్ళిపోతానని వెళ్ళాడు. కానీ దేవుడు నన్ను రక్షిస్తాడు, దేవుడు నన్ను విడుదల చేస్తాడు అనుకోలేదు, రాజు అనుకున్నాడు. హల్లెలూయా. దానియేలు యొక్క భక్తి జీవితాన్ని చూసి రాజు అనుకున్నాడు. రాజు దానియేలు గుహలోకి పంపించినప్పుడు నీ దేవుడు నిన్ను రక్షిస్తాడని చెప్పి పంపించాడు. ఒక అన్యుడైన ఒక రాజు, దర్యావేషు, అతనికి ఆ విశ్వాసం ఉంది. దానియేలు ఏ హృదయంతో వెళ్ళాడంటే, అక్కడ అంటారు సద్రకు మేషాకు అబేద్నెగో అంటారు, ఈ అగ్నిగుండంలోంచి మా దేవుడు విడిపించగలిగిన సమర్థుడు, ఒకవేళ విడిపించకపోయినా పర్వాలేదు అంటారు. కానీ ఎందుకు దేవా నువ్వు విడిపించలేదు, వారి ఎదుట మమ్మల్ని ఎందుకు కనుపరచలేదని అంటారు. కనుక అదే హృదయంతో దానియేలు కూడా వెళ్ళాడు. కనుక మన విశ్వాస జీవితాన్ని కూడా మనం అదే విధంగా దేవుని ఎదుట మనం కనుపరుచుకోవాలి. ఎప్పుడైతే మన విశ్వాస జీవితాన్ని అట్టి రీతిగా మనం నడుస్తామో దేవుడు మనల్ని అన్ని విషయాల్లో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అలాంటి సమస్యల నుంచి విడిపిస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు చూడు. ఆయన నీ ప్రతి బంధకాల నుంచి నిన్ను విడిపించి నీ విశ్వాస జీవితంలో నిన్ను అంచెలంచెలుగా హెచ్చించి, దానియేలుని ఎంత అంచెలుగా హెచ్చించారో తెలుసా? ఆ విషయంలో తర్వాత ప్రభు చిత్తం అయితే తర్వాత మిగతా వాక్యం అంతా కూడా మనం ధ్యానించుకోవచ్చు. అలా హెచ్చించి ఆయన నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. వెత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుటకు సహాయం దయచేయండి. దానియేలు ఎట్టి విశ్వాసంతో సింహాల గుహలోకి వెళ్ళాడో నాయన, ఎలాగ విడిపింపబడ్డాడో నాయన, ఎన్ని శాసనాలు వచ్చినా తన ప్రార్థనా జీవితం తన విడిచిపెట్టకుండా నీ వైపు చూసి ముందుకు సాగాడో ప్రభా, అట్టి రీతిగా నేను మేము నడుచుకునేలాగున మాకును మీ కొరకు సహాయం దయచేసి వెత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.